బేతెస్ద స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ ఉదయం దేవుని వాగ్దానం.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడమైన మనము ఇక్కడ గ్రహించాల్సిన సర్వసత్యం ఏంటంటే, ఇద్దరు దొంగల్ని దేనికి సాదృశ్యం అని చెప్పుకున్నాం? లోకానికి సాదృశ్యం అనుకున్నాం. లోకంలో ఎవరున్నారు? నీతిమంతులు ఉన్నారు, పాపులు ఉన్నారు. మనము ఉన్నాం, ప్రభు నమ్మిన మనము ఉన్నాము, నమ్మని వారు కూడా ఉన్నారు. అనగా దేవునికి పక్కన మొదటి వాడేమో లోకముగా ఉంటూ ఉన్నాడు, లేక పాపిగా ఉంటూ ఉన్నాడు. రెండో పక్కన ఉన్నటువంటి వ్యక్తి మాత్రం నీతిమంతుడుగా కనబడుతూ ఉన్నాడు. ఈయన మనం నీతిమంతుడు అనకుండా రెండవ దొంగ, రెండవ దొంగ, రెండవ దొంగ అంటూనే ఉన్నాం. దేవుడు ఈయనను ఏమంటున్నాడు? రెండవ దొంగ, రెండవ దొంగ అన్న మనలాగా అంటున్నాడు ఆయన? అనట్లేదు ప్రియులారా. నిశ్చయముగా నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్తూ ఉన్నాడు. అయితే ఇక్కడ మనం ఒక మాట జ్ఞాపకం చేసుకోవాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు వారి మధ్య ఉన్నాడు. మొదటి వాడేమో దేవుడు పక్కనే ఉన్నా కూడా దేవుణ్ణి మరి ఆయనకు పనికొచ్చేటట్టుగా దేవుని వలన వచ్చేటువంటి రక్షణను, దీవెనను, పరలోక రాజ్యాన్ని పొందకుండా పోగొట్టుకుంటున్నాడు. రెండవ వాడేమో పొందుకొని నిశ్చయముగా పరదేశంలో ఉంటావని దేవుడు సెలవిస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనాన్ని చదువుకుందాం. ఏ భేదమును లేదు, అందరును పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. మహిమ ఇప్పుడు సిలువ పక్కనే ఉందా లేదా చెప్పండి? దేవుడు ఎక్కడుంటే అక్కడ మహిమ ఉన్నట్టే కదా. దేవుడు పక్కనే ఉన్నాడు. మొదటి వాడు యూజ్ చేసుకోవట్లేదు, రెండవ వాడు యూజ్ చేసుకుంటున్నాడు. ఇక్కడ ఏమని చదువుకున్నాం మనం? భేదమేమీ లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను, దేవుడు అనుగ్రహించినటువంటి మహిమ అక్కడే ఉన్నది ప్రియులారా. కానీ మొదటివాడు దాన్ని యూజ్ చేసుకోకుండా పొందలేకపోతూ ఉన్నాడు. రెండవ వాడు దాన్ని పొందుకున్నాడు, కరెక్ట్ టైంలో పొందుకున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం కూడా ప్రస్తుత కాలంలో కృపాకాలములో ఉన్నాం. దేవుడు అందేటువంటి టైంలో ఉన్నాం. ప్రార్థన చేయడానికి అనుకూల సమయంలో ఉన్నాం. వాక్యం చదవడానికి కూడా అనుకూల సమయం, మందిరాలు రావడానికి కూడా అనుకూల సమయం, దేవుని సన్నిధిలో పరిచర్య చేయడానికి అనుకూల సమయం.
పని చేయడానికి అనుకూల సమయం, దేవునికి అర్పణ ఇవ్వడానికి అనుకూల సమయం, దేవుని కోసం ఏ త్యాగమైనా చేయటానికి అనుకూల సమయము మనకున్నది ఇప్పుడు. అయితే మొదటి దొంగ ఎలాగున అనుకూల సమయాన్ని సద్వినియోగం చేసుకోలేదో, చాలామంది మనలో కూడా దేవుణ్ణి, దేవుని యొక్క సన్నిధిని సద్వినియోగం చేసుకోకుండా దుర్వినియోగం చేసుకునేటువంటి వారు మనలో చాలామంది ఉన్నారు ప్రియులారా. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనము మనం ఒక రకమైన దొంగలం. ఒక్కరికి ఒక తీర్పు తీర్చబడింది, ఇంకొకరికి ఇంకో తీర్పు తీర్చబడింది. ఇక్కడ మనం గ్రహించాల్సిన సర్వసత్యం ఏంటంటే, రక్షణ పొందినటువంటి వారు రక్షణ పొందినది మొదలుకొని మరణమయ్యేంత వరకు పర్ఫెక్ట్గా ఉండాలి. వారైతేనే పరలోక రాజ్యానికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. ఎలాగంటే, ఇప్పుడు మన పిల్లలు ఎగ్జామ్స్ రాస్తారు, పాస్ మార్క్ వస్తేనే వారు పాస్ అవుతారు. వారికి ఇష్టం వచ్చినట్టు వారికి నచ్చినట్టు రాస్తే పాస్ మార్క్ ఉండదు. పాస్ మార్క్ లేకపోతే వాళ్ళు నెక్స్ట్ మరలా స్టెప్ వేసే అవకాశం ఉండదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఫెయిల్ అయ్యి ఇంట్లో కూర్చుంటారు. దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వారు కూడా ఇది కలిగి ఉండాలి. మనం ఇప్పుడు పరీక్షా కాలంలో ఉన్నాం. మనము పిల్లలైతే హండ్రెడ్కి హండ్రెడ్ రాకపోయినా పాస్ మార్క్ వస్తే వారు దేవుని కృపను పొందుకొని, దేవుని యొక్క ఆశీర్వాదం పొందుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వారు దీవించబడుతూ ముందుకు పోతూ ఉంటారు ప్రియులారు. అయితే ఆత్మీయులకు అలాంటిది లేదు ప్రియులారు. ఏంటంటే రక్షణ పొందిన వారికి నాలుగు సార్లు మార్కులు ఇస్తా అంట దేవుడు. ఎట్లంటే నాలుగు స్టెప్పులు. మొదటి స్టెప్పుకు ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తా అంట దేవుడు. దేవుణ్ణి దేవునిగా ఒప్పుకొని, దేవా నీవే రాజుల రాజు అని, ప్రభువుల ప్రభు అని నేను ఒప్పుకుంటున్నానయ్యా అని దేవుణ్ణి దేవునిగా ఒప్పుకుంటే ట్వంటీ ఫైవ్ మార్కులు వేస్తా అంట దేవుడు. తర్వాత యేసునామములో ప్రార్థన చేసే వారికి మరి ట్వంటీ ఫైవ్ వేస్తా అంట. వీళ్ళు కూడా వారి ప్రార్థనలు వారు చేసుకుంటూ ఉంటారు. వారందరూ యేసునామంలో చేయట్లేదు ప్రియులారు. ఇక్కడ ఏమంటున్నాడు? యేసునామమున ప్రార్థన చేసేవారికి మరి ట్వంటీ ఫైవ్. ఇప్పుడు ఎన్ని అయినాయి చెప్పండి? ఎన్ని అయినాయి? ఫిఫ్టీ అయినాయి, యాభై అయినాయి కదా. సరే, అక్కడ ఇంకొక మాట వ్రాయబడింది ప్రియులారా, నమ్మి బాప్తిసం పొందిన వారికి ట్వంటీ ఫైవ్. ఇప్పుడు ఈ రెండవ ప్రక్కన ఉన్నటువంటి వ్యక్తి, పశ్చాత్తాపడినటువంటి వ్యక్తి, దేవుడు నిశ్చయముగా నాతో కూడా పరదేశంలో ఉంటావని చెప్పినటువంటి వ్యక్తి ఎన్ని మార్కులు పడి ఉంటాయి ఆయనకు చెప్పండి?
నమ్మి బాప్తిసం పొందిన వానికి ట్వంటీ ఫైవ్. మొత్తం ఎన్ని ఇప్పుడు? సెవెంటీ ఫైవ్ అయినాయి కదా, డెబ్బై ఐదు మార్కులు వచ్చినాయి కదా. ఫిఫ్టీ వరకు అయితే ఈయనకు సరిపోతాయి. ఈయన నమ్మి బాప్తిసం తీసుకోలేదు, ఒక మేలు కానీ ఒక దీవెన కానీ ఒక ఆశీర్వాదం కానీ పొందలేదు, మందిరానికి రాలేదు, వాక్యం చదవలేదు, ప్రార్థన చేయలేదు, దేవుని దగ్గర దేవుని యొక్క శరీరాన్ని రక్తాన్ని కూడా ఆయన పుచ్చుకోలేదు ప్రియులారా. అయినా కూడా నమ్మి బాప్తిసం పుచ్చుకున్న వానికి ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఎట్లా ఇస్తున్నాడో అట్లే ఈయనకు కూడా దేవుడు ఇచ్చేసాడు. తర్వాత ఈయనకు మాత్రమే ఈ అవకాశం దొరికింది, ఇంకెవరికి లేదు ప్రియులారా. నేను కూడా దొంగ వలె ప్రాణం పోయేటప్పుడు, యాక్సిడెంట్ అయ్యేటప్పుడు, ఏదైనా మరణకరమైన రోగం వచ్చి ఇంకా కొద్దిసేపు ఉంటే చనిపోతాననుకున్న టైంలో పామో తేలో ఏదైనా నాకు కుడితే లేక హార్ట్ అటాక్ వస్తే టక్కున దేవా నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు దొంగ వలె నన్ను కూడా జ్ఞాపకం చేసుకో అని అంటాను. అప్పుడు నేను కూడా పరదేశంలో చేరిపోతాను అనుకుంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే ప్రియులారా. ఈ అవకాశం ఈయనకు మాత్రం వచ్చింది కానీ మనకు అలాంటి అవకాశం లేదు. తప్పకుండా నమ్మాలి, తప్పకుండా బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న వరకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ వస్తాయి. తర్వాత చివరిది ఏంటంటే అంతము వరకు. అంతం ఎప్పుడు చెప్పండి? అంతం ఎప్పుడు? ఎప్పుడు గట్టి చెప్పండి. మనం మరణమైనప్పుడు అంతం అనుకోవాలి. లేదంటే మనం జీవిస్తూ ఉండగానే దేవుని యొక్క రాకడొస్తే కూడా అంతమనే చెప్పుకోవాలి. అంతవరకు, అంతము వరకు నమ్మకముగా ఉండాలి. అంతము వరకు నమ్మకముగా ఉండవానికి మరొక ట్వంటీ ఫైవ్. మొత్తం ఎన్ని అయినాయి ఇప్పుడు చెప్పండి? హండ్రెడ్ అయినాయి కదా. హండ్రెడ్కు హండ్రెడ్ ఉంటేనే పరలోక రాజ్యం చేరతాం. నీకు కుదిరినట్టుగా, నీకు వీలైనట్టుగా నువ్వు నటిస్తూ భర్తకు తెలియక, భార్యకు తెలియక, తల్లికి తెలియక, తండ్రికి తెలియక ఎట్లా నీకు నచ్చినట్టుగా నువ్వు ఉంటే ఈ హండ్రెడ్ మార్క్స్ నీకు రావు. రాకుంటే నువ్వు బాప్తిసం తీసుకున్నా, ప్రార్థన చేసినా, మందిరానికి వచ్చినా, ఏమి చేసినా దేవుని యొక్క రాకడొచ్చినప్పుడు నువ్వు ఎత్తబడే ప్రసక్తి ఉండదు. ఈ వ్యక్తి వలె పరదేశు చేరేటువంటి భాగ్యము కూడా ఉండదు ప్రియులారా. అందుకని దేవుడు ఆడ యేసయ్య పక్కన ఉన్నటువంటి ఆ దొంగలకు ఇచ్చినటువంటి మంచి అవకాశాన్ని దేవుడు మనకు కూడా ఇచ్చాడు ప్రియులారా. ఆరు గంటలు, ఆరు అనే సంఖ్య నరుని యొక్క సంఖ్య. మానవుని సంఖ్య ఎంత? ఆరు. ఎందుకు చెప్పండి?
ఆరవ దినమున దేవుడు మానవుని సృజించాడు. అందుకే దేవుడు శిలువ మీద ఆరు గంటలు ఆరు గంటలు ఉన్నది కూడా ఎవరి కోసం? దేవుని కోసం, మన కోసమా? మనము మరణం పొందకుండా, సిలువ పొంద శ్రమ అనుభవించకుండా, శాపం మన మీద ఉండకుండా, అపవాది ఉచ్చులో మనం ఉండకుండా ఉండుట కొరకై దేవుడు ఆరు గంటలు అక్కడ శ్రమ అనుభవించాడు. అందుకే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సిలువ మీద ఉండి ఇటుప్రక్క అటుప్రక్క ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తులకు ఇచ్చినటువంటి అవకాశాన్ని మనకు కూడా దేవుడు ఈ శుభదినాన ఇస్తున్నాడు. ప్రియులారా, ఇంకా నీవు మారు మనసు పొందక, పాపములు ఒప్పుకొనక, ఇంకా పాపములోను శాపములోను కోపములోను కుట్రతోను అసూయతోను అన్యాయముతోను పాప శాప సంబంధమైనటువంటి క్రియల చేత గర్వముతో అహంకారముతో నటిస్తూ ఉంటే నీలాంటి వారిని నాలాంటి వారిని ఎలాగ అనచాలో కూడా దేవునికి బాగా తెలుసు. ఇలాంటి గుణాలు మనలో ఉంటే వాటిని అణచటానికి దేవునికి బాగా తెలుసు. అలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఇలాంటి పశ్చాత్తాప హృదయం కలిగి మనల్ని మనం తగ్గించుకొని దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనందరికీ సర్వ సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.